Hi, hello and welcome to Swathi Swadesi. ఇవాళ నేను చాలా హ్యాపీగా రిలాక్స్డ్గా ఉన్నాను, ఎందుకంటే ఇవాళ నేను వంట చేయట్లేదు. చాలా ఎక్స్పీరియన్స్డ్, చాలా senior most in very too many things అనమాట. అంటే అటు కుకింగ్ కానివ్వండి, అటు పిల్లల పెంపకంలో కానివ్వండి, నాకంటే ఒక 10 ఏళ్ళు అహెడ్ ఉన్నారు. కాబట్టి ఆవిడని అడిగి బోలెడన్ని విషయాలు కనుక్కొని ఇవాళ అందరికీ ఇష్టమైన, పిల్లలకి స్పెషల్లీ ఇష్టమైన butter paneer చేస్తానన్నారు. butter paneer అనగానే ఎవరు కాదంటారు చెప్పండి? నాకు కూడా చాలా ఇష్టం. బట్ దాని authentic dish, I mean authentic recipe నా దగ్గర కూడా లేదు. సో ఆవిడ దగ్గర ఉందట, కనుక్కుందాం. So let me welcome my dear friend Shanti గారు. హాయ్ శాంతి గారు. అయితే ఇప్పుడు నేను శాంతి గారి గురించి ఒక వెరీ ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. మేము యాక్చువల్లీ ఈ కమ్యూనిటీకి మేము ఇందుకి రావడానికి రీజన్ శాంతి గారే అనమాట. మేము అలా అలా, మీకు తెలియదు కదా ఏమైందో, మేము అలా అలా రెయిన్బో విస్టాస్కి వెళ్ళి ఓ ఫ్లాట్ చూసి మాకు నచ్చేసింది అనుకున్నాం. కానీ లోపలికి వెళ్తే కమ్యూనిటీ మొత్తం గజిబిజి గందరగోళం ఇట్లా అంతా మీద పడుతున్నట్టుగా అనిపించింది, ఫేజ్ 2 లాంటిది. సరే ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చి ఇంతవరకు వచ్చాం, కాస్త ముందరికి వెళ్తే ఇక్కడ తెలిసిన వాళ్ళు ఇక్కడ చూడొచ్చు కదా అనుకొని అప్పుడు ఇక్కడ మాళవిక వాళ్ళు ఉండేవారని మాళవికకు కాల్ చేశా. చేస్తే మాళవిక చెప్పింది శాంతి అని ఉంటుంది నా ఫ్రెండ్. తర్వాత తెలిసింది వీళ్ళిద్దరు క్లాస్మేట్స్ అనమాట. సో మీకు ఇప్పుడు ఇంట్రొడక్షన్ అక్కర్లేకుండా మా శాంతి గారు మాళవిక ఇద్దరు
వైజాగ్లో ఫ్రెండ్స్ ఉన్నారు.
వైజాగ్లో ఫ్రెండ్స్. అలా శాంతి గారు నాకు పరిచయం. ఆ తర్వాత అసలు బోలెడు, అయితే ఈవిడతో మాట్లాడుతూ ఇంకా బోలెడు కబుర్లు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బటర్ పన్నీర్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి మీరు చూసి రండి.
Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi.
అయితే ఫస్ట్ స్టవ్ ఆన్ చేయాలా డైరెక్ట్గా?
కంపల్సరీ. అంతే, స్టవ్ ఆన్ చేయాలి direct.
అవునా, direct. Okay, let's go. Okay
Stove on చేసి బటర్
ఓకే, కొంచెం వేడెక్కినాక బటర్ వేసుకోవాలి.
కొంచెం వేడి బటర్ వేసుకొని కొంచెం ఆయిల్, not
okay, అయితే డైరెక్ట్గా ఆయిల్ వేయకూడదు, బటర్ వేయకూడదు, ఎందుకంటే కాలిపో.
ఆయిల్ అంతే, కరెక్ట్.
ఓకే, వేస్తా ఇది కొంచెం హీట్ అవ్వగానే. అయితే శాంతి గారు, నేను ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ అడగాలనుకున్నాను. శాంతి గారు, ఇప్పుడు మా గ్రూప్లో ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది కదా మన అపార్ట్మెంట్స్ లేడీస్ అందరికీ, చాలామంది ఉంటారు, ఒక 250 మంది ఉంటారేమో. అందరూ ఎవరికి ఏ క్వశ్చన్ వచ్చినా ఈవిడ దగ్గర ఆన్సర్ ఉంటుంది, ఎవరికి ఏ అవసరం వచ్చినా ఈవిడ దగ్గర కాంటాక్ట్ ఉంటుంది. అది ఎలా సాధ్యమైంది?
అదేంటంటే స్లోగా అందరితో ఫ్రెండ్షిప్ చేసి అండ్ ఏదైనా ఎవరికైనా ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉంటుందేమో అని ఎవరైనా తెలిసిన వాళ్ళు చెప్తే వెంటనే I store in my cell phone.
So మీరు చాలా కాంటాక్ట్స్ మెయింటైన్ చేస్తారు.
చాలా.
ఓకే. సో అది గుడ్డే అంటారు కదా,
అంతే. ఎందుకంటే లేడీస్కి గబుక్మని ఏది అవసరం ఉంటుందో తెలీదు. See, I'm being a lady, నేను కూడా ఎత్తుక్కుంటూ ఉంటాను కొన్ని.
మీరు ఎతుకుతారా? టూ మచ్ ఇది.
అంటే ఎత్తుక్కోవడం వల్ల ఇవన్నీ సంపాదించగలిగాను.
ఎందుకు ఆహా, చాలామంది నా దగ్గర కూడా బోలెడు కాంటాక్ట్స్ ఉంటాయి, కానీ ఎవరైనా గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టారనుకోండి నాకు అది పాప్ అవుతుంది, కానీ నేను వెళ్ళి దానికి రెస్పాండ్ అయ్యే అంత ఇది దానికి ఒక మోటివేషన్ తెచ్చుకోలేను నేను. అది మీకు ఎలా దొరుకుతుంది
అంటే అయ్యో వాళ్ళు ఏదైనా గబుక్మని ఏమైనా హెల్ప్ కావాలా, అర్జెంటుగా ఏదైనా పని అవసరం పడిందా ఏమో. సి, బీయింగ్ ఏ మదర్, ఒక చైల్డ్కో పిల్లలకో ఏదో ఒక హెల్ప్, పెద్దవాళ్ళకో ఏదో ఒకటి హెల్ప్ అవసరం ఉంటుంది.
అసలు? నేను అవును,
గబుక్మని వాళ్ళు ఎత్తుక్కునే లోపల emergency, anybody and can have emergency. So అందుకని ఏదో నాకు తోచిన సాయం నేను.
నాకు నిజంగా it's a very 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 good quality. ఎవరికన్నా సాయం చేయడం అన్నది అసలు ఇది చాలా చిన్న పని. ఎక్కువ కాంటాక్ట్ సేవ్ చేసుకొని ఎవరైనా అడిగితే పంపించడం ఎంత పని, చిన్న పనే.
అవును
కానీ అది సమయానికి చెయ్యకపోతే అవతల వాడికి అది చాలా పెద్ద పని, చాలా పెద్ద హెల్ప్.
అవును.
సో దానికి మీకు ఫస్ట్ ఇంత మంచి నోబెల్ థింగ్ చేస్తున్నారు డెఫినెట్గా to the society.
I don't expect anything.
I know.
Actually మా హస్బెండ్ నాకు చెప్పారు యాక్చువల్లీ.
ఓహో, నేను చాలా డిఫరెంట్ అనుకున్నాను.
లేదు లేదు, he told me if you give anything don't expect anything back, give it in whatever full hearted.
oh oh okay, full హార్టెడ్గా. Okay, super. So ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసి దాంట్లో బటర్ వేసాం, సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేస్తున్నాం.
Butter వేసి ఇప్పుడు ఆనియన్స్ వేస్తాం. ఆనియన్స్ వేస్తాం.
Okay, great. Okay, టమాటోస్ కూడా వేసేసేయచ్చు.
దాంతోపాటు టమాటాస్ కూడా వేసేసుకోవచ్చు
ఓకే ఓకే, గ్రేట్.
కొంచెం.
అయితే ఇది butter paneer అనమాట. సో దీని కాంబినేషన్ యూజువల్గా మనకు తెలిసిన కాంబినేషన్ ఏంటి, రోటీతోనో బటర్ నాన్తోటో తినడం. కానీ ఈవిడ ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ కింద దీంతో పాటు ఒక ఐటెం తెచ్చారు. అదేంటో లాస్ట్కి చెప్తా, అంతేనా?
అంతే, కరెక్ట్.
లాస్ట్కి చెప్తా, చెప్పడం కాదు, లాస్ట్కి తిని చూపిస్తాం.
కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అండ్
ఉప్పు కొంచెం, ఇదేదో ఆవిడ కొన్ని ఇంగ్రీడియంట్స్ వాళ్ళ ఇంటి నుంచే తెచ్చుకున్నారు, ఏమిటంటే సీక్రెట్ అంటున్నారు, మరి ఎలా?
చెప్తాను.
ఓకే, ఇదేమిటి ఇప్పుడు మామూలు కారం కాదు.
ఇది మామూలు కారం కాదు, మసాలా కారం అంటారు. దీంట్లో ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసి అవన్నీ ఫ్రై చేసి కారాలు కడతారు.
ఓ, ఆవాలు కూడా వేస్తారు
అంటే ఘాటు తగ్గడానికి అండ్ టేస్ట్ కొంచెం enhance చేయడానికి.
ఎన్హాన్స్ చేయడానికి. So it's not just a chilli కారం కాకుండా ఒక మసాలా ఘాట్ వస్తుంది, ఒక ఫ్లేవర్ వస్తుంది.
అంతే.
వావ్. కల్పన వద్దా?
కలుపు ధనియా జీరా రెండు కలిపి.
మీరు అన్నీ వేసేసా కలుపుదాం రెండు పోనీ. ధనియాలు, జీలకర్ర పొడి. ఓకే, ఇవి freshly roasted and powdered in the house అనమాట.
okay.
ఓకే,
నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి వేద్దాం.
ఓకే ఓకే.
దాంట్లోనే కొంచెం garam masala. This is also home made.
Oh wow!
దీంట్లో చాలా ఉంటాయి, ఎండుమిర్చి, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయ, నెక్స్ట్ పువ్వు ఉంటుంది, పువ్వు,
దాల్చిన చెక్క, అవును, బండ పువ్వు అంటారు. దాంతోపాటు మరాఠీ మొగ్గ, జాజికాయ.
నేను జాజికాయ. జాజికాయ.
Okay, great. ఇది ఒక
ఆల్మోస్ట్ నేను అన్నీ హోమ్ మేడ్ అండి, బయట కొనేది తక్కువ.
అదే సూపర్. ఎంతైనా ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎన్ని వంటలు చేసుకోవచ్చు. అండ్ బయట దొరికే వాటిల్లో ఊరికి అదేమిటో ఒక పొడి, ఇటక పొడిలా ఉంటుంది కానీ ఓ వాసన పాడు ఏమీ ఉండవు.
అవును అవును, ఏముండదండి.
కరెక్ట్. సో ఇది ఇంట్లో చేసుకుంటేనే బెటర్. ఆల్రెడీ గుమగుమలాడుతుంది బాబోయ్.
జీడిపప్పులు కూడా వేస్తున్నాను.
ఓకే, యాక్చువల్లీ ఇంకో 4-5 వేసినట్టున్నారు. నేనే ఇందాక ముందే 2 నోట్లో వేసా.
It's okay.
Okay, so శాంతి గారు ఇప్పుడు దీంట్లో
కొంచెం మగ్గే వరకు ఉంచేసి ఆపేసి then mixie పెడతాం.
mixie పడతామా? ఇంకా వాటర్ ఏం వేయక్కర్లేదు.
వద్దు,
ఓకే, పెరుగు కూడా వెయ్యము.
ఏం వెయ్యం, మూత పెట్టి ఒక్క 5 minutes అలా వదిలేస్తే సాఫ్ట్ అవుద్ది.
అయితే మూత పెట్టాను, మంచిగా సాఫ్ట్ అని అవుతుంది. ఏవి మన టమాటోస్ అన్నీ సాఫ్ట్ అవుతాయి. ఓకే, ఇప్పుడు శాంతి గారు యాజ్ ఎక్స్పీరియన్స్డ్ నాకు బోలెడు విషయాలు చెప్తారనమాట. శాంతి గారికి ఇద్దరు పిల్లలు. సో నేను ఇందాక 10 ఏళ్ల ఎక్స్పీరియన్స్ అని చెప్పాను కదా, అది పిల్లల ఎక్స్పీరియన్స్. వయసులో మరి 10 ఏళ్ళ గ్యాప్ లేదు, కానీ చక్కగా చాలా చిన్న వయసులో ఇద్దరు పిల్లలు పుట్టేశారు కాబట్టి ఒక పెద్ద బాధ్యత తీరిపోయింది. ఇప్పటికీ నేనేమైనా అమ్మ మా అమ్మాయి మధ్యరాత్రి చేస్తుందంటే చాలా టైం ఉంది స్వాతి రిలాక్స్ అవ్వడానికి అని చెప్తూ ఉంటారు. సో శాంతి గారు మీ ఇద్దరు పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు. ఏం చదువుతున్నారు చెప్పండి?
పెద్దవాళ్ళే. బాబు ఇంటర్ ఫస్ట్ ఇయర్, పాప 7th.
ప్రశాంతం. అది ఎవరు అలా అనుకోరు కదా చూడ్డానికి, మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ బాబు నిజంగా లేరు, Promise చెప్తున్నాను.
Okay, thank you.
మరి అంత పెద్ద పిల్లలు ఉన్నట్టు ఏమీ లేరు మీరు. సో శాంతి గారు మీ పిల్లలతో ఇప్పుడు నేను మా అమ్మాయితో ఒక కైండ్ ఆఫ్ ఇది మెయింటైన్ చేస్తాను అనమాట. ఒక ఫ్రెండ్గా ఉంటూనే అన్ని. మా అమ్మాయి అతి తెలివి కదా బాగా, మీ పిల్లల కంటే మా పూలు నెక్స్ట్ జనరేషన్ కదా, అమ్మో అసలు వాళ్ళని తట్టుకోలేము.
Cool. కొంచెం ఎక్కువ అంటారు. అవును అవును.
సో ఇప్పుడు జనరేషన్ పిల్లలు మీరు చూస్తున్నారు కదా, మీ పిల్లలకి వీళ్ళకున్న తేడా ఏంటో మీరు చెప్పరా? వాళ్ళని మీరు ఎలా హ్యాండిల్ చేశారు, వీళ్ళని ఎలా హ్యాండిల్ చేస్తే బాగుంటుంది చదువు విషయంలో స్పెషల్లీ?
చదువు విషయంలో అయితే వాళ్ళు చదువుతున్నప్పుడు మాత్రం మనకంటే తెలివిగా, అమ్మ అది నేను చదివేశాను, don't worry, నేను బాగా చదువుకున్నాను అంటారు. చూసేసరికి ఏమీ చదవరు. At the end of the day మా మా అమ్మాయి అయితే చదివిందా అంటది. చదివిన తర్వాత ఎట్ the exam ముందు రోజు ఏమంటది, అమ్మ నాకు ఇంకా ఒక లెసన్ ఉండిపోయింది.
అయ్యో!
That's what she says.
అప్పుడు మీకు టెన్షన్ వస్తుందా?
నేనా కొంచెం పడతాను కానీ, but at the end of the time తనే తనే చదువుకోవాలి కదా.
అవును.
తన ఎండ్ రిజల్ట్ is
అలా ఎలా, how can you be cool అలాంటి మూమెంట్ నాకు ఎలా అవుతుంది?
that's all ఎక్స్పీరియన్స్.
మేబీ నాకు ఇప్పుడు మా అమ్మాయికి రేపు యూనిట్ టెస్ట్ ఉందంటేనే అమ్మో ఏమీ రాదు, అందుకే నేను ఇలా ఫీల్ అవుతున్నాను అంటారా?
It's just starting for you. అందుకని నాకు, ఎందుకంటే అంతే కదా, మా అబ్బాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఇప్పుడు, జస్ట్ 12 ఏళ్ళ నుంచి.
ఓకే. కాబట్టి ఫస్ట్ ఇయర్ దెబ్బల తర్వాత మెల్లిగా రెండో ఏడాది చప్పగా అయిపోయామంటారు, అంతేనా?
మా అమ్మాయి అసలు నేను చెప్పాలి, మా అబ్బాయిని అయితే నేను 8th class వరకైనా పట్టుకున్నాను, మా అమ్మాయిని అయితే సెకండ్ క్లాస్లోనే వదిలేసాను. మా అమ్మాయి గురించి చెప్తున్నాను, ఒక్క నిమిషం.
ఓకే, ఇది ఫస్ట్ పక్కకు పెడదాము.
ఒకసారి స్టవ్ కట్టేయాలి, ఆఫ్ చేసేసేయండి.
ఓకే, ఆఫ్ చేసేస్తాను.
మగ్గిపోయింది. ఇప్పుడు ఇది చల్లారి పెట్టి మనం మిక్సీ కొట్టాలి.
ఓకే ఓకే, ఆ తర్వాతే నెక్స్ట్ ప్రాసెస్ అంటారు.
పేస్ట్ నెక్స్ట్ ప్రాసెస్
ఓకే, అయితే దీన్ని చల్లారనిద్దాం కాసేపు, ఏమంటారు?
అంతే.
అయితే ఓకే.
ఇప్పుడు ఫస్ట్ బటర్ వేయాలి మనం.
ఓకే,
బటర్ వేసి
ఎందుకంటే ఇది butter paneer కాబట్టి.
అంతే.
ఓకే, ఒక్క చుక్క కూడా వద్దా నూనె?
నో, ఇప్పుడు ఆ పేస్ట్ దీంట్లో వేసేద్దాం.
ఓకే ఓకే, వేసేనా డైరెక్ట్గా? ఓకే, యాజ్ it ఈస్గా తినేయాలనిపిస్తుంది నిజంగా.
ఇంకా చాలా ఉంది దాంట్లో.
మ్యాటరా దీనికే ఫ్లేవర్ ఎంత బాగుందో అనిపిస్తుంది కదా.
అసలు ఇది రోటీతో, ఎనీ ఫ్లేవర్డ్ రైస్తో, అసలు పిల్లలు కూడా అసలు కారం అనిపించదు.
శాంతి గారు, మీరు పొద్దున్నే మీ పిల్లలు డబ్బా కట్టి పంపిస్తారు కదా, మీరు ఇన్ని వెరైటీలు చేస్తారు, పొద్దున్న బాక్స్లో కూడా చేసి పంపిస్తూ ఉంటారా?
పంపించాను, నిన్నే పంపించాను మా అమ్మాయికి
అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్,
చైనీస్ నూడిల్స్ అని.
అమ్మో
She as pav bhaji.
పొద్దున్నే చేస్తారా? ఎలా శాంతి గారు? హౌ మీకేమైనా మీకే
That's 12 years of experience. మా అబ్బాయికి కట్టి కట్టి కట్టి.
అంటే టైం అంతే కదా, మీరు మరి 5ంటికి లేస్తారా ఏమిటి?
లేదు, అదే టైం
అంతే, 6కి లేస్తారా?
అంతే.
ఓకే
కొంచెం వాటర్ వేయరా కొంచెం, దాంట్లో వేసి తిప్పేసి
ఓకే షూర్. ఇందులో వేసి తిప్పనా? ఓకే
బాగా కొంచెం ఎక్కువ వేయాలి వాటర్.
ఓకే.
అంటే అది పట్టేస్తుంది.
ఒక మంచి గృహిణి చేసే పని అన్నిటికంటే పొదుపు పని మేమేం చేస్తామో తెలుసో, అమ్మో దీంట్లో లక్షలు మిగిలిపోయాయి అన్నట్టే దీన్ని వేసి తిప్పుతాం.
వేసి వేసి తిడతాం.
కానీ అదే చీరల విషయంలోకి వస్తే అయ్యయ్యో అదెంతండి 4000
అంతే, 10,000.
అంతే. చూసారా? అంటే ఓకే నేను చేయనా అంత లోపల?
ఇప్పుడు పన్నీర్ కట్ చేసుకుందాం.
నేను పన్నీర్ కట్ చేసేటప్పుడు శాంతి గారు ఒక బయటకి ఒక పీస్ వచ్చేలాగా చేస్తాను. మళ్ళీ ఏమి కట్ చేసుకుంటాం, ఎంత బద్ధకమో చూడండి అసలు.
అంతే కదా, తింటే బద్ధకమనే కాదు, యాక్చువల్లీ దాని ముక్కకు కూడా పడితే అది చిన్న, ఎంత చిన్నవైతే అంత ఫైన్గా ఉంటాయి, అంత టేస్టీగా ఉంటాయి.
ఓకే ఓకే ఓకే, అది తెలియకుండానే ఏదో రైట్గానే చేస్తున్నా.
అంతే.
నేనేమనుకున్నానంటే మా అమ్మాయి మళ్ళీ ఇప్పుడు దాన్ని కూడా ముక్కలు చేయమంటే బుక్క ఏం చేస్తామని ముందే వేసే ముందే అలా చేసేస్తే బెటర్ కదా అనే థాట్లో ఉన్నా.
ముక్కలు వేసేసాను పన్నీర్.
వేసేద్దామా? ఓకే.
వేసేయచ్చు.
అయితే దానికి ఇప్పుడే సీజనింగ్ ఏం అక్కర్లేదు, ఉప్పు ఇప్పుడే ఏం వేయరు ఇంకా.
ఏమేమి
Okay, wow, looks so good. అయితే ఇది క్రీమీగా అవ్వడానికి అఫ్ కోర్స్ ఇందులో మనం కొంచెం క్రీమ్ కూడా వేస్తాం.
లాస్ట్లో వేస్తాం.
కాకపోతే కాజు వేసాం కదా, దానివల్ల ఒక రిచ్నెస్ వస్తుందేమో కదా గ్రేవీకి.
వస్తుంది.
అయితే నేను 4-5 ముందే వేసాను పొజ్జలో, లేకపోతే ఇంకా బాగుండేదేమో.
నాకు ఒక్కసారి స్పూన్ ఇస్తారా? I just want to taste.
sure. Salt వేయలేదేమో కదా అసలు.
వేసాను.
అవునా, నేనేమిటి అట్లా వేసాం. చి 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 చి, worst behaviour.
So నాకు ఇంకా ఉప్పు పడుతుంది. ఓకే,
Okay sure. Okay
ఉప్పు వేసి ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తాను.
వేస్తున్నారా? ఓ
ఇప్పుడు వేస్తాను. యాక్చువల్ చాలామంది లాస్ట్లో వేస్తారు, నేను ముందే వేస్తాను.
ఓకే okay okay okay. And kasuri methi వేస్తారు కదా, కొంచెం మగ్గిన తర్వాత వేస్తారు.
కసూరి మేతి కొంచెం మరిగిన తర్వాత వేస్తాం.
అయితే కసూరి మేతికి నాకు ఒక చిన్న ఎవరో ఒకటి చెప్పారనమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెడతాం కదా, అయితే ఇది వేడెక్కుతుంది కదా.
ఓకే ఓకే,
కసూరి మేతి మీరు ఇప్పుడే సపోజ్ క్రష్ చేస్తే అవ్వదు కదా, అదే మీరు జస్ట్ ఇట్లా పెడితే దీనిపైన ఆ వేడికి అది మంచిగా క్రిస్ప్ అవుతుంది అనమాట.
క్రష్ వేడెక్కి. ఓకే ఓకే, చూసారా ఎంత బాగా చిట్కా చెప్పారు.
తర్వాత దాన్ని మంచిగా క్రష్ చేస్తే వస్తుంది. నాకు ఇదిగోండి ఇట్లాంటి పనికి మాలిన తొందరగా అయ్యే పనులు,
పనికి మాలిన చాలా ఉపయోగకరమైనవండి.
తొందరగా ఎలా పనులు జరిగిపోవాలి. యాక్చువల్ నేను ఏం చేస్తానంటే అవెన్లో పెట్టేస్తాను, కాకపోతే దాని ఇప్పుడు నేను పెట్టలేదు అవెన్లో, ఇప్పుడు ఆల్రెడీ ఇది వేడి అవుతుంది కాబట్టి. లేదు అంటే అవెన్లో ఒక 2-3, మరి 2-3 కాదు, ఒక 10 సెకండ్స్ పెట్టినా అది మంచిగా ఇట్లా వామ్ అయిపోయి క్రిస్ప్ అయిపోతుంది, తీసేసేయచ్చు.
అవును.
చెప్పండి, మీకు ఏదో కావాలి, ఏదో కావాలి, ఇంకేదో కావాలి.
ఏదో కావాలి కరెక్ట్. ఏదో butter. I want some more butter.
Butter okay, it's here. Actually రెండు ఉన్నాయి.
అంటే రెడీ చేసి పెట్టుకుంటున్నాను బటర్. మళ్ళీ లాస్ట్లో కొంచెం
లాస్ట్కి బటర్ వేస్తాం మేము కదా పైనుంచి. వావ్ శాంతి గారు, I'm excited.
ఇది తీసేద్దాం మూత.
ఇది కూడా తీసేనా ఇంకా? I think
తీసేయండి చాలు, అది అయిపోతుంది.
అయిపోతుందంటారా?
Don't worry,
ఆ చిన్న వామ్కి
can smell it.
done. Yes, smells amazing and looks also very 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 authentic.
ఇప్పుడు కసూరి మేతి క్రష్ చేసి వేసేస్తాను.
వేసేనా? ఓకే ఓకే.
మొత్తం వేసి.
నేను మీరు హెడ్ షెఫ్, నేను ఇవాళ మీ అసిస్టెంట్ షెఫ్. ఏ లేదు, ఏ టూ మచ్ చేస్తారు, మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది.
అబ్బో అలా ఏం లేదు,
నేను ఏదో పిచ్చి దానిలా నాకు వచ్చిన వంటలు ఏవో చేస్తూ. వావ్, నాకు కసూరి మేతి ఫ్లేవర్ చాలా ఇష్టం.
నాకు కూడా ఇష్టం చాలా.
ఇష్టమా? నాకు నేను బేసిక్గా పాలకూర పప్పు చేస్తే కూడా వేస్తుంటా అప్పుడప్పుడు. వావ్, ఫ్రెష్ క్రీమ్ వేసాక ఒక ఇందాకున్న రెడ్ కలర్ కొంచెం కొంచెం డల్ డౌన్ అయ్యి మంచి బటరీ క్రీమీ టెక్స్చర్ వచ్చింది దీనికి.
డల్ అవుతుంది.
ఇలా వేడి వేడిగా రొట్టెలు చేసుకొని తింటూ ఉంటే ఆహాహాహా, స్వర్గలోకపు అంచుల దాకా వెళ్ళొచ్చు. అంతేనా?
అయిపోయింది. దింపి కొంచెం బటర్ పైన వేస్తాం.
దింపి ఓకే. అయితే ఒక మంచి బౌల్లోకి డిష్ అవుట్ చేస్తే బాగుంటుంది కదా.
ట్రాన్స్ఫర్ చేయాలి.
తప్పకుండా.
దాంతోపాటు ఫ్రైడ్ రైస్.
ఓ వావ్,
ఇప్పుడు మనం మళ్ళీ డెకరేట్ చేద్దాం.
ఓ ఓకే, మళ్ళీ ఫ్రెష్ క్రీమ్ వేస్తారు.
పైనుంచి ఫ్రెష్ క్రీమ్ వేద్దాం.
Okay okay.
శాంతి గారు ఎంత బాగుందో ఇది చూడ్డానికి, స్మెల్ అయితే అదిరిపోయింది. అదేంటి మీరు ఆకాశ తీసుకున్నారు, మీరేమిటి డైటింగా?
నాకు కొంచెం చాలు, అంత లేదు, కొంచెమే చాలు. Thank you.
Cheers అండి.
Cheers.
ఎందుకు గ్లాసులతోనే చెప్పుకోవాలా?
అంతే కదా, ప్లేట్లతో కూడా చెప్పుకోవచ్చు.
చెప్పుకోవచ్చు. చూసారా, చక్కగా కలుపుకొని పందిలాగా తినేయాలి. ఎంత బాగుందో. యాక్చువల్లీ ఫ్రైడ్ రైస్ చాలా బాగుందండి. అంటే దీని ప్రొసీజర్ ఇప్పుడు చూసాను కాబట్టి ఇది బాగుంటుందని నాకు తెలుసు. అచ్చంగా ఫ్రైడ్ రైస్. అబ్బా మీరు ఇది కూడా చూపించాలి.
నెక్స్ట్ టైం తప్పనిసరిగా.
అసలు మీరు అజినమోటో వేయలేదన్నారు కదా, ఒక ఫ్లేవర్ వచ్చింది.
అవును,
ఎలా వచ్చింది?
పెప్పర్.
పెప్పర్కే వస్తుంది కదా హోటల్లో తిన్నట్టుగా,
అవును, మీరు ఇంకేం వేయకూడదు, only pepper. Spring onions must and should.
అందుకే వచ్చింది. లేకపోతే ఏ ఇంట్లో చేసుకున్న బండి స్టైల్.
అలాగని చాలామంది ఏం చేస్తారంటే ఎక్కువ కూరగాయలు వేసేస్తారండి ఫ్రైడ్ రైస్లో. ఎక్కువ వేయకూడదు, అలాగని తక్కువ వేయకూడదు.
ఎంత బాగా తరిగారో చూసారా? Carrot, spring Onions, beans భలే తరిగారు.
beans.
ఉల్లిపాయలు కూడా ఇలా అయితే అచ్చంగా. అబ్బాబ్బాబ్బా ఎంత బాగుందో.
Thank you.
శాంతి గారు, మీరు నన్ను ఎప్పుడూ ఇంత ఇండీసెంట్ పిల్లలా చూడలేదేమో కదా.
లేదు, ఫుడ్ని ఎలా ఎంజాయ్ చేయాలి.
అవునండి, నేను ఫుడ్ కనిపిస్తే మనుషులా బిహేవ్ చేయను తెలుసా, ఏదో కరువు ప్రాంతం నుంచి వచ్చిన మనుషులా చేస్తాను నిజానికి.
నెక్స్ట్ టైం ఫ్రైడ్ రైస్ తప్పనిసరిగా.
100% ట్రై చేస్తాను. చాలా చాలా బాగుంది, మీరే వచ్చి చూపిద్దరు మళ్ళీ, ఓకేనా?
ఓకే,
సో చూసారు కదా, ఇది ఇవాల్టి Swathi Swadeshi. Of course Swathi with Shanti Swadeshi అయిందనమాట. Thank you so much Shanti గారు, ఎంత మంచి రెసిపీ చెప్పారు మా అందరికీ.
thank you so much Swathi. పిల్లలకి చాలా హెల్దీ రెసిపీ.
అవునవును, దీంట్లో చెత్త ఏం లేదుగా, అంటే మనం రాంగ్ ఏం వేయలేదు, బయట నుంచి కొనుక్కొచ్చి వేసిన టేస్ట్ మేకర్స్.
అంతే. అసలు కారాలు ఉప్పులు కూడా, అది కారం మసాలాలు కూడా మన ఇంట్లో చేసినవే.
చాలా చాలా బాగుంది. వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ ఇక్కడ లేను అనమాట, నేను ఎక్కడికో వెళ్ళిపోయా.
ఎంజాయ్.
సో అది ఇవాళ swathi swadeshi. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొక బ్యూటిఫుల్ డిష్తో మీ ముందుంటాను. మీరు మాత్రం, నేను చెప్పాను కదా నా దగ్గర చాలా సోర్సెస్ ఉన్నాయని, ఇలా శాంతి గారు లాగా మనకి అథెంటిక్గా కొన్ని డిషెస్ చూపించేవాళ్ళు బోల్డ్ మంది తెలుసండి. నేను తప్పకుండా మీకు పరిచయం చేసి మీకు ఏమైనా కావాలంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తే నేను చేసి చూపిస్తాను. సో ఇది ఇవాళ ఎపిసోడ్, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అంటే then okay, మీరు నా స్లోగన్ తెలుసా మీకు? స్లోగన్ అనకూడదేమో, పెద్ద మాట. కీప్ స్మైలింగ్ చెప్పండి మీరు కూడా.
Keep smiling, keep eating,
Keep eating and keep watching Swathi Swadeshi.
keep watching Swathi Swadeshi.
So smile
And don't forget to subscribe and bell icon మర్చిపోకండి.
stop. అబ్బా వా, Trending అనమాట. So thank you so much.
<laughs>
మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye.
Bye.
Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi.